Thank you so much because మేము ఇక్కడ క్రియేట్ చేసిన మ్యాడ్నెస్ని మీరే తీసుకెళ్తారు జనాల దగ్గరికి. Thank you. And Sandeep, నువ్వు ఈ మూమెంట్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నావు ఫైవ్ ఇయర్స్ నుంచి I know. So I'm really happy for you.
Taste Daily. Taste the Daily.
And Vishwa sir and Kriti ma'am, thank you so much for believing in our story. I'm calling it our story because this we all work like a family in for this film, and I really want all of them to see this as soon as possible. So December twelfth, pesarattu upma, gulab jamun ice cream ఎలాగో సందీప్ కాలభైరవ అలాగా అనమాట. ఆ ఇద్దరు combination is a match made in heaven, and I'm excited for that combination. మళ్ళీ కలర్ ఫోటో తర్వాత ఆ కాంబినేషన్ వస్తుంది అంటే ఆ, జనాల కోసం నేను ఎక్సైటెడ్గా ఉన్నాను. And coming to the two biggest strengths of the film, and pre రిలీజ్లో మాట్లాడతాను, చాలా మాట్లాడాలి రోషన్ గురించి. తను చూపించిన రేంజ్ ఆఫ్ ఎమోషన్స్ కానీ యాక్షన్స్ కానీ it's not at all like a newcomer. And ఈ అమ్మాయి ఫస్ట్ సినిమాలోనే డైలాగ్స్ లేకుండా అంతలా కన్వే చేసిందంటే ఆల్రెడీ కొంతమంది క్రష్ లిస్ట్లోకి యాడ్ అయిపోయినట్టుంది కదా. ఎతుకుతున్నారు ఇన్స్టాగ్రామ్లో చూశాను ఇందాక, ఎతుకుతున్నారు ఇన్స్టాగ్రామ్లో చూశాను ఇందాక. ఉమ్? ఓకే, యాడ్ అయిపోయి అమ్మాయి ఫస్ట్ సినిమాలోనే డైలాగ్స్ లేకుండా అంతలా కన్వే చేసిందంటే ఆల్రెడీ కొంతమంది క్రష్ లిస్ట్లోకి యాడ్ అయిపోయినట్టుంది కదా. ఎతుకుతున్నారు ఇన్స్టాగ్రామ్లో చూశాను ఇందాక. ఉమ్? ఓకే, సో నేను ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ చూడలే, మనోళ్ళు చూస్తుంది చూసా.
ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ మీరెందుకు అన్నిసార్లు చూస్తున్నారు? అయితే ఓకే.
ఈ డౌట్లు తగ్గించండి మీరు. సో ఇలాగే మా సినిమాని అంటే సందీప్ ఆ, మీలో ఒకటిగా మనందరిలో ఒకటిగా ఒక షార్ట్ ఫిల్మ్ మేకర్ నుంచి ఒక సినిమా తీసి దానికి నేషనల్ అవార్డు సాధించాడు. ఆ టైంకి అన్ఫార్చునేట్లీ కోవిడ్ అవ్వడం వల్ల మాకు థియేటర్లో మీ ప్రేమాభిమానాలు కనిపించలేదు. ఈసారి అప్పుడు మిస్ అయిందంతా
Taste Daily. Taste the Daily.
రెట్టింపు చేసి మాకు ఈ సినిమాకి ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిసెంబర్ ట్వెల్త్ మా సినిమా రిలీజ్ అవుతుంది. Please watch it only in theatres. Thank you.